హాయ్ అండి, నమస్తే. నా పేరు హైందవి. అందరూ ఎలా ఉన్నారు? ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చి ఆవపెట్టిన పులిహోర. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ట్రై చేశాక ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వేడివేడి అన్నంలో ఆవపిండి వేసుకొని తర్వాత పచ్చిమిర్చి వేసుకొని అన్నానికి ఆవపిండి బాగా పట్టనివ్వాలి. ఈ విధంగా పచ్చిమిర్చి ఇంకా ఆవపిండి కరివేపాకు వేసుకొని అన్నం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న ఈ అన్నంని సైడ్కి పెట్టేసుకోవాలి. ప్రాసెస్ అంతా అయ్యేటప్పటికి ఆవపిండి అన్నానికి బాగా పట్టుకొని చాలా బాగుంటుంది. ఈ పులిహోర నువ్వుల నూనెతో కానీ పల్లీ నూనెతో కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. నూనె వేసుకొని అది వేడయ్యాక అందులో పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి ఫ్రై అవనివ్వండి. ముందుగానే నానబెట్టుకున్న చింతపండు రసం కూడా అందులోనే పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయ్యాక చింతపండు రసం వేసేయండి. వేసి ఒక్కసారి కలుపుకోండి. ఈ విధంగా బాయిల్ వచ్చేటప్పుడు అందులో రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఇంకా తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న అల్లం తురుగు కూడా వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకోవాలి. అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఈ చింతపండు మిశ్రమం దగ్గరకు అవుతుంది. ఆయిల్ అంతా పైకి తేలిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ముందుగానే మనం రైస్ పక్కన పెట్టుకున్నాం కదా, అందులోకి ఈ చింతపండు వేసేసుకొని రైస్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫస్ట్ గరిటెతో ఇలా కలుపుకొని కొంచెం చల్లగా అయ్యాక చేత్తో కలిపేసుకోండి. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకున్నాక పైనుండి కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఈ రైస్ని సైడ్కి పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులో పల్లీలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పల్లీలు ఫ్రై అవుతూ ఉన్నప్పుడు అందులోనే ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ మినపప్పు కూడా వేసుకొని ఆ వాటిని ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఈ పప్పులు కొంచెం కలర్ చేంజ్ అయ్యేటప్పుడు అందులో ఎండుమిర్చి వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ విధంగా చిటుపట్లాడేటప్పుడు అందులో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఈ తాలింపుని ముందుగానే తయారు చేసి పెట్టుకున్న రైస్లోకి వేసేసుకోవాలి. వేసుకొని అలా వదిలేయాలి. తర్వాత మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్లో చాలా బేకింగ్ అండ్ కుకింగ్ రెసిపీస్ ఉంటాయి. ఒకసారి ఛానల్ని చూసేయండి. Thank you so much for watching. Bye.